గత కొద్ది రోజులుగా చూస్తున్నాం బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి. గతంలో మనం చెప్పుకునేటోళ్ళం, ఆ పాకిస్తాన్లో మైనారిటీలుగా ఉన్నటువంటి, అంటే అక్కడో చోట ఇక్కడో చోట మిగిలిపోయినటువంటి హిందువులను రాసి రంపాన పెడుతున్నారు, వాళ్ళ మతం మారే దిశగా ఇక ప్రేరేపిస్తున్నారు, మారకపోతే వాళ్ళని చంపేస్తున్నారు అన్నటువంటిది కూడా ఆ వీడియోలు కొన్ని సర్క్యులేట్ అవుతున్నప్పుడు మనమంతా ఇట్లా మనసంతా కకావికలమవుతుంది హిందువులుగా, లేదంటే మా మనిషిగా మానవత్వం ఉన్న ప్రతి మనిషి కూడా ఆ జరుగుతున్నటువంటి దాడుల మీద అయితే రెస్పాండ్ అవుతుండే. ఇప్పుడు bangladesh, ఆ రోజు bangladesh విడిపోయిన రోజు మన భారత సైనికులు కూడా పోరాటం చేసినటువంటి నేపథ్యం ఉంది. మన దేశం నుంచి విడిపోయి సపరేటు దేశమైనటువంటి బంగ్లాదేశ్కు ఇప్పటికీ భారతదేశం సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటుంది. మొన్న ఆ దేశ మాజీ ప్రధాని హసీనాను పీఠం నుంచి దింపేసేటువంటి కార్యక్రమంలో జరిగినటువంటి ఘటనలో ఎంతోమంది హిందువులని చంపేసినటువంటి ఘటనలు ఇప్పటికీ మన కళ్ళ ముందైతే మెదులుతూనే ఉన్నాయి. దాని మీద యావత్తు జాతి కూడా ఇక bangladesh తీరుపైన అయితే మండిపడ్డది. కొత్త ప్రభుత్వం యొక్క తీరు అనేటువంటిది హిందువులను రాసి రంపాన పెట్టే విధంగా హిందువుల మీద దాడులే లక్ష్యంగా పనిచేస్తుంది అన్నటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. ఇక నిన్న మొన్న కూడా ఇస్కాన్కు సంబంధించినటువంటి స్వామీజీని అరెస్ట్ చేయడం అనేటువంటిది హిందూ సంఘాల్లో పెద్ద ఎత్తున విమర్శలకు అయితే దారితీసిందని చెప్పాలా. ఇంకా హిందువులే టార్గెట్గా, హిందూ జాతీయ టార్గెట్గా, హిందూ మతమే టార్గెట్గా అతడు అక్కడ దాడులు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సంఘాలు, హిందూ జాతి అనేటువంటిది bangladesh తీరు మీద అయితే మండిపడుతుందని చెప్పాలి. పార్లమెంటులో కూడా నిన్న దీని మీద డిస్కషన్ అయితే వచ్చింది. కేంద్ర ప్రభుత్వం చెప్పింది, హిందూ జాతి కోసం అయితే మేము కట్టుబడి, హిందూ జాతి బంగ్లాదేశ్లో హిందూ జాతి బావు కోసం అయితే, ఆ క్షేమం కోసం అయితే, సంక్షేమం కోసం అయితే మేము కట్టుబడి ఉన్నామన్నటువంటి మాట కూడా ఉటంకించినటువంటి నేపథ్యం ఉంది. ఇక ఈ bangladesh తీరు అనేటువంటిది అయితే చాలా విడ్డూరంగా, చాలా ఏంటంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే మైనారిటీలను ఇంకా నాశనం చేయాలి, లేకపోతే హిందూ జాతిని నాశనం చేయాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నట్టయితే కనిపిస్తుంది bangladesh తీరు అన్నటువంటిది ఇప్పుడున్నట్టు ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాట. నిజంగా ఇది అందరం అయితే ఖండించాల్సినటువంటి మాట. ఇది అందరూ కూడా ఈ ఘటనల్ని, హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని అందరూ ఖండించాల్సినటువంటి తరుణం మీద ఇక bangladesh తీరునైతే ఎండగట్టాల్సినటువంటి నేపథ్యం అని చెప్పాలి. రెండోది ఏంటంటే ఇస్కాన్ మనం చూస్తాం, ఇక్కడున్నా సరే ఎక్కడున్నా సరే ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఇస్కాన్ మెయిన్ లక్ష్యం ఏంటంటే సేవ చేయడం, ఆపత్కాలంలో ఉంటే అన్నం పెట్టడం. మొన్న కూడా ఇక మన బంగ్లాదేశ్లో జరుగుతున్నప్పుడు ఆ గొడవలు అల్లర్లు జరుగుతున్నప్పుడు ఇక తిండికి కూడా ఇబ్బంది పడితే ఇక ఇస్కాన్ వాళ్ళు వండి పెట్టి అన్నం పెట్టినటువంటి నేపథ్యం ఉంది. అంటే అన్నం పెట్టినటువంటి అన్నం పెట్టినటువంటి చేతుల్ని నరికి పడేస్తున్నటువంటి జాతి bangladesh జాతి అనేటువంటిది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాటలు. నిజంగా అన్నం పెట్టు అన్నం పెట్టినోని మనం కడుపున పెట్టుకుంటాం.
కానీ అట్లాంటి అన్నం పెట్టినటువంటి సంస్థని ఈరోజు టెర్రరిస్ట్ సంస్థ అని చెప్పేసి దాని మీద నిషేధం విధించాలని చెప్పేసి ఆ దేశానికి చెందినటువంటి కొన్ని సంస్థలు ఈరోజు హిందువుల మీద దాడులకైతే తెగబడుతున్నటువంటి ఘటన అనేటువంటిది అయితే విస్మయం కలిగించేటువంటిది. ఇక యావత్తు హిందూ జాతిని ఇక వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్లేమ్ చేసినట్టే చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇప్పటికైనా సరే ఇట్లాంటి ఘటనలు జరగకుండా మన ప్రభుత్వం కూడా బంగ్లాదేశ్ మీద ప్రెషర్ పెట్టాలి. ఇంటర్నేషనల్గా కూడా ఈ ఇష్యూను లేవనెత్తాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బంగ్లాదేశ్ తీరైతే చాలా బాధాకరం ఉన్నటువంటిది. అక్కడ హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులను కూడా యావత్తు హిందూ జాతి అయితే ఖండించాల్సినటువంటి తరుణం ఇది.